Hello hi friends, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి మా వారైతే ఈరోజు ట్యూస్డే నైట్ వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చాడండి. చికెన్ కాంబినేషన్గా బగారా రైస్ అయితే చేస్తున్నాను. బగారా రైస్ ప్రిపరేషన్ కోసం అయితే పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నానండి. కట్ చేసిన తర్వాత ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే పోసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత సాజీరా, యాలకులు, లవంగాలు అయితే వేసుకొని పచ్చిమిర్చి అయితే వేయిస్తున్నానండి. అవి వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు అండ్ అలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అదైతే పండుగ వేగిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి పోపులో అయితే నేను కొంచెం ధనియా పొడి అయితే వేసుకుంటానండి. దానివల్ల అయితే కలర్ బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ పోసు అయితే వేగిపోయిన తర్వాత 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకుంటున్నానండి. అందులో ధనియా పౌడర్ అండ్ సాల్ట్ అయితే వేసేసుకొని నీళ్ళు అయితే మరగడానికి అయితే పెట్టాను. మూత పెట్టేసి పక్కకు పెట్టేసిన తర్వాత చికెన్ అయితే తీసుకొని వాష్ చేద్దామని ఒక గిన్నెలో వేసి అయితే నేనైతే క్లీన్గా వాష్ అయితే చేశానండి. అందులో కారం అండ్ ఉప్పు అండ్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పెరుగు ఇవన్నీ వేసి అయితే మిక్స్ అయితే చేశానండి. ఇలా పెరుగు వేయడం వల్ల అయితే పీస్ అనేది జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుందండి. నేను ఎప్పుడు కర్రీ చేసినా పెరుగు లేనిది అసలు కర్రీ అయితే చెయ్యను. అలా కలిపిన తర్వాత అయితే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అంతలోపు అయితే ఇక్కడ ఎసరు అయితే మరిగింది. అందులో అయితే రైస్ అయితే వేసేసాను. అన్నం అయితే ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడైతే కర్రీ కోసం ఆనియన్స్ అండ్ టమాటోస్ అయితే కట్ చేస్తూ ఉన్నాను కర్రీ పోపులో వేయడానికి అనేసి. టమాటోస్ అయితే అందరూ కూర ఉడికిన తర్వాత మధ్యలో అయితే వేస్తారు. నాకైతే అలా నచ్చదండి. టమాటోస్ అయితే పోపులో వేసుకుంటేనే నాకైతే నచ్చుతుంది. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకున్నానండి. అందులో యాలకులు, లవంగాలు, సాజీర అయితే ఫస్ట్ వేసుకొని కొంచెం అయితే జీలకర్ర వేసుకున్నాను అండ్ ఆనియన్స్ వేసుకున్నానండి. అవి వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అవైతే పూర్తిగా వేగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పండుగ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అండ్ అందులో టమాటోస్ వేసే ముందు కొంచెం పసుపు అండ్ టమాటోస్ వేసి మిక్స్ చేయాలి. కాసేపు అయితే క్యాప్ పెట్టి క్లోజ్ చేయాలండి. అవైతే మగ్గిపోతూ ఉంటాయి. అంతలోపు రైస్ అయితే ఉడికిపోయిందండి. నేనైతే రైస్ చూసి అండ్ అందులో కొత్తిమీర అయితే వేసేసాను. ఇక్కడ పోపు అయితే అయ్యింది. ఇందులో అయితే నేను చికెన్ అయితే వేసి కలుపుతున్నానండి. ఒక 5 మినిట్స్ అలా క్యాప్ పెట్టి వదిలేస్తే చికెన్లో నుంచి వాటర్ అయితే అలా పైకి అయితే తేలుతూ ఉన్నాయండి. చూస్తూ ఉండండి. క్యాప్ అయితే పెట్టేశాను. క్యాప్ తీసిన తర్వాత చికెన్లో నుంచి అయితే వాటర్ వేయలే అండి. చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే వచ్చేసాయి. ఫైనల్గా అయితే చికెన్ అయితే ఉడికిపోయింది. అందులో ధనియాల పొడి అండ్ కొత్తిమీర, చికెన్ మసాలా అయితే వేసాను. ఇలా దగ్గరికి అయితే ఉడికిందండి. నేను ఇందులో ఒక్క చుక్క కూడా వాటర్ అయితే పోయలేదు, అందులో నుంచే వెళ్ళింది. ఎందుకంటే పెరిగేసాను కదా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి. బాయ్.